రాత్రి నుండి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి కొన్ని మాటలు సోషల్ మీడియాలో ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. నేను అది విని ఎడిటింగా లేకపోతే నిజమేనా అని చెప్పి మా వాళ్లకు అడిగా, చూడండి ఆ వీడియోలు ఉన్నాయా లేదా అని చెప్పి అడిగితే నిజమే బాబోయ్, వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి ప్రస్తావించుకుంటూ చంద్రబాబు వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి ప్రస్తావించకూడదు, దాని గురించి మాట్లాడకూడదు, కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, కడప కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, కడప కోర్టు ఆర్డర్స్ మీద ఎవరు స్టే ఇవ్వలేదు, ఆర్డర్స్ ఉన్నాయి, అయినా షర్మిల మాట్లాడుతుంది, అయినా చంద్రబాబు మాట్లాడతాడు, చంద్రబాబు మాట్లాడతాడు అండ్ మాట్లాడే క్రమంలో చంద్రబాబు ఏమన్నాడు, జగన్ నిన్ను చంపేస్తే ఏమవుతుంది, నిన్ను చంపేస్తే ఏమవుతుంది, నేను స్ట్రైట్గా అడుగుతున్నా, నిన్ను చంపేస్తే ఏమవుతుంది అన్నాడు. నేను ఇవి ఎడిటింగే ఉంటాయిలే, ఇలా ఎలా మాట్లాడతారు బాబు ఎన్నికల ప్రచార సభల్లో పబ్లిక్గా నిన్ను చంపితే ఏమవుతుందని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎట్లా అడుగుతారు అని. తర్వాత చూస్తే నిజమే, ఆ కొవ్వూరు బహిరంగ సభలోనే ఉమ్మడి నెల్లూరు జిల్లా చంద్రబాబు గారు అంటున్నారండి, ఆవు జగన్ నిన్ను చంపేస్తే ఏమవుతుంది, I'm asking straight question, ఏమవుతుంది నిన్ను చంపేస్తే అన్నాడు చంద్రబాబు. నాకు ఆశ్చర్యం అనిపించింది. అంతకంటే ముందు అసలు వ్యవస్థలు ఏవైతే ఉంటాయో వ్యవస్థలు ఏం గాడిదలు కాస్తున్నాయా అని అనిపించింది, గాడిదలు కాస్తున్నాయా అని. ఎస్, ఈ మాట యూస్ చేయగానే మళ్ళీ కొందరు నా శ్రేయోభిలాషులు అనబడే వాళ్ళు వచ్చేస్తారు, అమీర్ చాలా కొన్ని పదాలు ఘాటుగా ఉన్నాయి, ఘాటుగా ఉన్నాయి అని. ఘాటేంటండి, ఒక రాష్ట్రం ముఖ్యమంత్రిని చంపేస్తే ఏమవుతుంది అని అంటే మరి వ్యవస్థలు ఏమైనా గాడిదలు కాస్తున్నాయా? ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక రా ముఖ్యమంత్రి, ఒక ప్రజాప్రతినిధి, రాష్ట్రానికి అధినేత చంపేస్తే ఏమవుతుంది అని చెప్పి ఇంత ఓపెన్గా మాట్లాడుతూ ఉంటే మరి వ్యవస్థలు ఎవరి కోసం పనిచేయాలి? Do the systems work for aliens, not for the people, not for the public? Such things could not be question. Why should anyone in this field అండి? If such things could not be question, why should why should I and why should anyone in this field? ఎందుకండి ఎవరైనా ఎందుకు ఉండాలి ఈ ఫీల్డ్లో? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని చంపేస్తే ఏమవుతుందని చెప్పి పబ్లిక్గా అంటూ ఉంటే వ్యవస్థలు గాడిదలుగా వస్తున్నాయని చెప్పి అడగకపోతే, కడప కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, వివేక హత్య కేసు మాట్లాడద్దు, అయినా రోజు మాట్లాడుతున్నారు. మరి ఏం గాడిదలు కాస్తున్నాయి వ్యవస్థలు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగింది, రాళ్లతో కొట్టారు, ఆయన దాడి తగిలింది, గాయమైంది, పదిహేను రోజుల తర్వాత బ్యాండ్ తీసేస్తే దాని మీద పంచులు ఎత్తున్నారు, సెటైర్లు వేసుకుంటే వేసుకొని సెటైర్లు. మరి చివరికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని చంపేస్తే ఏమవుతుంది అని అంటే అయినా కూడా వ్యవస్థలు సైలెంట్గానే ఉన్నాయి, సైలెంట్గానే ఉన్నాయి. మరి గాడిదలు కాస్తున్నాయనక ఏమనాలి? రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం జనం కోసం పనిచేయట్లే, వ్యవస్థలు మాత్రం జనం కోసం పనిచేస్తున్నాయి. వాటిని నేను అనద్దా? ఎవరైనా అడగాలి, నేను కాదు మీరుగానే అడగాలి.
పది మంది దగ్గర చర్చ పెట్టాలి, ఎవడి కోసం పనిచేస్తున్న వ్యవస్థలని. ఇంత పబ్లిక్గా చంపేస్తామనడం ఏంది? నాటకాలు ఆడుతున్నారా? ఎవరైనా ఉండనియండి, ముఖ్యమంత్రి అక్కడ జగన్ ఉన్నాడా, నేనున్నానా, నీవు ఉన్నావా, ఎక్స్ ఉన్నాడా, వై ఉన్నాడా కాదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక వ్యక్తి రాష్ట్రాన్ని పాలిస్తున్నాడు. ఒక పక్క ఇటువంటి మాటల వల్ల ఆయన మీద దాడి జరుగుతోంది. ఇప్పుడు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న బాబు గారు లాంటి వాళ్ళు చంపేస్తే ఏమవుతుంది అని అంటే, మరి అయినా కూడా వ్యవస్థలు అలో చేసుకుంటూ పోవడం ఏంది? ఇప్పుడు షర్మిల ఉంది, ఆ వివేకానంద హత్య కేసు గురించి పదే పదే మాట్లాడుతూ ఉంటే, కడప కోర్టు ఆర్డర్స్ను ఉల్లంఘిస్తూ ఉంటే మరి ఏ ఏం పీకుతున్న వ్యవస్థలు అని అడగడంలో తప్పు ఉందా? ఏం గాడిదలు కాస్తున్న వ్యవస్థలు అని అడగడంలో తప్పు ఉందా? తప్పుందా? అడగొద్దా? చంపేస్తామంటారా ముఖ్యమంత్రిని? ఏమవుతుంది అంటారా? ఎవరిని రెచ్చగొడుతున్నారు? ఎవరిని ప్రేరేపిస్తున్నారు? ఇవి ఎన్నికల ప్రచార సభలా? హంతకులకు సుపారీ ఇచ్చేటివా? ఎట్లా మాట్లాడతారు అట్లా?